ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News 9.
గత ప్రభుత్వం వారి సంపాదనలో పడి అభివృద్ధి విషయం మర్చిపోయారని, రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి 10 ఏళ్లలో కూడా చేయలేదని డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి మండిపడ్డారు. జనగామ జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్టుగా అధికారంలోకి రాగానే ప్రణాళిక ప్రకారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 32,000 కోట్లతో రైతులకు రుణమాఫీ చేశారని అన్నారు. గత 10 ఏండ్లు బీఆర్ఎస్ పాలనలో అభివృద్ధి చేయకుండా వారి జేబులు నింపుకోవడమే సరిపోయిందని, పరిపాలనను గాలికి వదిలేశారని అన్నారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రం అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందని, విదేశాల నుంచి పెట్టుబడులతో వస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో డీసీసీ ఉపాధ్యక్షులు సర్వాల నరసింహరావు, గంగం నరసింహారెడ్డి, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు బడిక ఇందిర, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు Banaka Shivaraj, municipal floor leader Vangala Kalyani, Meda Srinivas, Razia, youth Congress నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజల అవసరాలను గుర్తించి, అవసరాలకు హామీ ఇచ్చి, హామీలను తూచా తప్పకుండా అమలు చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అప్పుడు, ఇప్పుడు, ఇక ముందు కూడా వేరే ఏ పార్టీ కూడా మాట నిలుపుకోదు, ప్రజల మేలు కోరదు, వాళ్ళ మేలు కొరకే పనిచేస్తూ ఉంటారు. ఇది ప్రాక్టికల్గా ప్రజలు కూడా చూసుకోవచ్చు. రానున్న కొద్ది రోజుల లోపల ఇండ్ల గురించి కూడా ప్రతి గ్రామానికి ఇల్లు ఇస్తానని ఒప్పుకున్నాం, ఎన్నికల్లో చెప్పినాం. ఒకటొకటి చేసుకుంటూ పోతా ఉన్నాం. ఒక 6 నెలల లోపలే ఇన్ని కార్యక్రమాలు చేసిన ఘనత ఈ గతంలో ఎవరికి లేదు. కాంగ్రెస్ పార్టీకి తప్ప ఎవరు ఏ పార్టీకి లేదు. ఇప్పుడు కూడా మేము ముందుకు అట్లే పోతా ఉన్నాం. మరి ముఖ్యంగా యువకుల కొరకు ప్రతి జిల్లాలో నేను 2006లోనే అసెంబ్లీలో మాట్లాడినా, ప్రతి నియోజకవర్గంలో ఒక ఇండస్ట్రియల్ కారిడార్ ఉండాలి, కనీసం ఒక 500 ఎకరాలు ఇండస్ట్రీ డెవలప్ చేయాలని చెప్పి నేను అప్పుడే కోరడం జరిగింది. ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు, ఫైనాన్స్ మినిస్టర్ కూడా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఇండస్ట్రియల్ కారిడార్ తీసుకురావాలి, దాని ద్వారా కనీసం ఒక 10,000 మంది యువకులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. రానున్న కొద్ది రోజుల లోపల మన జనగామ జిల్లాలో మంచి ఇండస్ట్రియల్ కారిడార్ ఒక 500 నుంచి 1000 ఎకరాలతో ఏర్పాటు చేయబోతున్నాం. దాంట్లో కనీసం 10,000 మందికి ఉపాధి లభిస్తుంది యువకులకు. 10,000 మందికి ఉపాధి లభిస్తే ఇంకో 10,000 మంది కూడా వాళ్ళ దాని సైడ్ బిజినెస్ వల్ల వాళ్ళు కూడా బాగుపడతారు. ఆ రకంగా మన జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఇండస్ట్రియల్ కారిడార్ వస్తుంది. మన యువకులకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ విద్యను పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. రైతులను మధ్య రైతు బంధుని తప్ప మిగతా అన్నింటిలో సబ్సిడీలన్నీ బంద్ చేసి రైతు బంధు ఇచ్చింది. డ్రిప్పులకు కూడా కనీసం హార్టికల్చర్లో కూడా డ్రిప్పులకు కూడా ఇవ్వలే. ఇవాళ మా ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు డ్రిప్పుకు సబ్సిడీ. సో ఆ రకంగా రైతులను ఇబ్బంది పెట్టిండ్రు. ముఖ్యంగా ఇరిగేషన్, దేవాదుల ప్రాజెక్టు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఆనాడు 2004 నుంచి 2010 లోపల ఎన్నో మంజూరు చేస్తే, నేను 2005లో చేర్యాల ప్రాంతం కొరకు, చేర్యాల నియోజకవర్గం కొరకు, అదేవిధంగా మా పక్కకు జనగామ మండలం ఉంది కాబట్టి జనగామ మండలం కొరకు పాత అందులో 4 మండలాలు, ఇది ఒకటి 5 మండలాల కొరకు నేను 986 కోట్లతో మంజూరు చేయించిన. ఆనాడు ముఖ్యమంత్రి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు మంజూరు చేయడం జరిగింది. ఆ విధంగా అందుకనే నీళ్ళు వస్తూ ఉన్నాయి ఇక్కడ. ఈ బీఆర్ఎస్ ముఖ్యమంత్రికి కన్ను కొట్టి ఈ ప్రజల మీద ఇక్కడ ప్రాంత ప్రజలు సుఖంగా ఉండొద్దని దొంగిలించకపోయిండు 10 ఏళ్ళు మా నీళ్ళని మొత్తం. ఆ రిజర్వాయర్లు మొత్తము ఈ సర్కార్ తుమ్మ చెట్లు ఉండే. ఈ నీళ్లు వచ్చిన తర్వాత ఆ తుమ్మ చెట్లు అల్లనే వేసేసారు. అవే మురిగినాయి, అవే అందులోనే ఉన్నాయి. వాటిని కనీసం దాన్ని తీయడానికి కూడా ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ముందుకు రాలే. మంచి దానివల్ల వాసన వస్తున్నాయి నీళ్ళు, తాగుబుద్ధి కావట్లేదు. దాంతో అందరూ కొనుక్కుంటా ఉన్నారు. రానున్న కొద్ది రోజుల లోపలనే ఈ వర్షాకాలం అయిపోయిన వెంటనే పూర్తిగా తీపిస్తాం. దాంట్లో ఉన్న ఏ తుమ్మ చెట్లు కానీ ఎలాంటివి ఉన్నా కానీ అన్నీ మొత్తం తీసి బయటేసి నీటిని మొత్తం శుభ్రం చేసి మంచి తాగునీటిని జనగామ పట్టణకు ప్రజలకు తాగిస్తాం. ఇక్కడ వర్షాలు పడక రైతులకు కూడా ఇబ్బంది అవుతుంది. కానీ గోదావరి నీళ్ళు రాని ఎవరేం చేయలేరు. గోదావరి నీళ్ళు ఇప్పుడు వచ్చినాయి, దాదాపు ఇవాళ బొమ్మకూరు దాకా వస్తాయి, 2 రోజుల్లో తపాసుపల్లి వరకు వస్తాయి. కానీ తపాసుపల్లి నీళ్లు దొంగిలించుకోకపోతే మళ్ళీ ఇక్కడ రైతులకు ఇబ్బంది అవుతుంది, దొంగిలించుకోకపోతే ఇబ్బంది కాదు. ఇప్పుడు రైతులు చాలామంది నీళ్ళ కొరకు అడుగుతారు, ఎందుకంటే వర్షాలు పడడం లేదు కాబట్టి, వర్షాలు లేవు కాబట్టి. వర్షాల మీద పండే పంటలకు కూడా నీళ్లు కావాలంటున్నారు, కావాలి కూడా వాస్తవమే. కానీ అక్కడ ఉన్నది కూడా చూసుకోవాలి కదా. అందరితో అధికారులతో మాట్లాడినా యుద్ధ ప్రాతిపదిక మీద ఇప్పుడు పంపిస్తున్నారు. రానున్న కొద్ది రోజుల లోపలనే రైతులకు ఈ దేవాదాయ నీళ్ళు అందుతాయి. కాకపోతే మొత్తం ముందు ఎంత ఉన్నాయో వర్షాలు లేవు కాబట్టి అక్కడ నీళ్ళు స్కేర్సిటీ ఉంది, ఇక్కడ ఉంది. వీలైనంత వరకు రైతులకు ఇబ్బంది లేకుండా చేయడం కొరకు నేను ప్రయత్నం చేస్తున్నా, తప్పకుండా అది అమలు చేస్తాం. ఈ రకంగా ఈ దేవాదాయ నుంచి రైతులను ఆదుకుంటాం. మరి ముఖ్యంగా రైతులకు హామీ ఇచ్చిన ప్రకారంగా దాదాపు 32,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ మా ముఖ్యమంత్రి గారు, భట్టి గారు, ఫైనాన్స్ మినిస్టర్ వాళ్ళు ఎంత ఇబ్బంది ఉన్నా బీఆర్ఎస్ ముఖ్యమంత్రి చేసిన అప్పులకు మిత్తి కట్టుకుంటూ ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన 6 హామీలు ఏ ఒక్కటి కూడా తూచే తప్పకుండా అమలు చేస్తూ ఉన్నారు. ఇదంతా మా ముఖ్యమంత్రి గారికి, మా ఫైనాన్స్ మినిస్టర్ భట్టి గారికి, మంత్రి క్యాబినెట్ మొత్తం కూడా ఇది ఈ ఘనత దక్కుతుంది. తప్పకుండా రైతు ప్రజల పార్టీ కాంగ్రెస్ పార్టీ మేము నిరూపించుకుంటా ఉన్నాం. 10 ఏళ్ల కింద ముఖ్యమంత్రి కాకముందు 2014లో ఆ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఎన్ని హామీలు ఇచ్చారు, ఎన్ని అమలు చేశారు, సిగ్గుశరం లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. జనగాంలో ఒక డబుల్ బెడ్రూమ్ చూపిమనండి, ఒక్కటి చూపిమనండి డబుల్ బెడ్రూమ్, ఏ ముఖం పెట్టుకొని ఇంకా మాట్లాడుతున్నారు?